ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయానికి స్వాగతం. నా పేరు tadieeswari. నేను నిన్నటి వీడియోలో బ్రహ్మకుమారి సంస్థలో జరుగుతున్నటువంటి కొన్ని నిజాల గురించి నేను మాట్లాడడం జరిగిందండి. అయితే ఆ వీడియో కింద నాకు కొంతమంది కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్ కూడా నేను మీకు డిస్ప్లే చేస్తాను. ఆ కామెంట్స్లో ఏమనుందంటే, హాఫ్ నాలెడ్జ్తో బ్రహ్మకుమారి సంస్థ గురించి నువ్వు తప్పుగా మాట్లాడుకు, వాళ్ళని నిందించే వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళి కుంభీపాకం క్రిమి భోజనం అనేటటువంటి శిక్షలు అనుభవిస్తారు అనుందనమాట ఒక కామెంట్లో. ఇంకొక కామెంట్లో ఏముందో తెలుసా అండి, ఈ సృష్టి ఇంకొన్ని రోజులకి అంతమైపోతుందంట, కాబట్టి మనం పవిత్రంగా ఉండాలి, కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోకుండా బ్రహ్మచర్యంతో ఉండి కృష్ణుడిని ఆరాధిస్తేనంట రాబోయే సత్యయుగంలో అందరూ కూడా చాలా పవిత్రంగా పుడతారంట. ఇవండి నాకు వచ్చినటువంటి కామెంట్స్. సరే, వీళ్ళ గురించి పక్కన పెడితేనండి, బ్రహ్మకుమారి సంస్థల గురించి అందులో నుంచి బయటకు వచ్చినటువంటి స్త్రీలు ఆవేదన, కడుపు కోతతో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారో తెలుసా? వాళ్ళు భార్యాభర్తలిద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళుగా ఉండాలి, ఇంకా ఫిజికల్గా ఇంక ఎటువంటి రిలేషన్స్లోనూ మనం ఉండకూడదు. అంటే మన తల్లితో కానీ, తండ్రితో కానీ, అక్కలతో కానీ, చెల్లెళ్ళతో కానీ, అన్నలతో కానీ ఎవరితోనూ ఎటువంటి రిలేషన్స్ కూడా మనం పెట్టుకోకూడదు. అలా రిలేషన్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి సత్యయుగంలో పుట్టడానికి అవకాశం ఉండదంట. అది వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు అన్నమాట. ఆ బ్రహ్మకుమారి సంస్థలోనే వీరేంద్ర దేవదీక్షిత్ అని ఒక ముసలాయన ఉన్నారు. ఆయన మీద 98వ సంవత్సరంలోనే చాలా వరకు రేప్ కేసులు ఆయన మీద బుక్ అయి ఉన్నాయి. ఇప్పుడు కూడా సిబిఐ వాళ్ళు ఆయన మీద కేసు వేస్తే ఆయన ఎక్కడో పరారీలో ఉండి తప్పించుకున్నారు. దీని గురించి బ్రహ్మ సమాజంలో ఉన్నటువంటి స్త్రీలను ఎవరైతే ఈ టీచింగ్ చేస్తున్నారో వాళ్ళని అడిగితే ఏమని చెప్తున్నారో తెలుసా? ఆయన రాముడంట, కృష్ణుడంట, శివుడంట, ఆయన గొప్ప తపస్సులో ఉన్నాడంట ఇప్పుడు. ఇవన్నీ కూడా నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, అక్కడ ఆ లింక్స్ ఇస్తాను, మీరు ఆ వీడియోస్ చూడొచ్చు. ఇవి ఎవరో అల్లాటప్ప వాళ్ళు ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళు కాదండి. గొప్ప గొప్ప TV channels, TV5, Hit TV, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు చేసినటువంటి వీడియోస్ అవి. సరేనండి, ఇప్పుడు ఆ సంస్థ నుంచి బయటకు వచ్చినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏవో అబద్ధాలు చెప్తున్నారు అని కొంతసేపు మనం అనుకుందామండి. కానీ ఇక్కడ నేను ఆ బ్రహ్మకుమారీలను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను. సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మంలో మరీ ముఖ్యంగా ఆడవాళ్లకు బొట్టు పెట్టుకోవడం అనేటటువంటిది ఒక గొప్ప సాంప్రదాయం. మన సనాతన ధర్మంలో బొట్టుకి అంత ప్రాముఖ్యత ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా అమంగళకరంగా తెల్ల చీరలు కట్టుకొని బొట్టులు తుడిపేసుకొని ఎందుకున్నారు? అది సనాతన ధర్మానికి విరుద్ధంగా ఉండడం కాదా? మేము సనాతన ధర్మం కోసం ఎంతగానో కృషి చేస్తున్నామని చెప్తున్నారు ఈ బ్రహ్మకుమారి సంస్థలు. అటువంటప్పుడు మన హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఎన్నో ఉన్నాయి. విగ్రహాలను ధ్వంసం చేసేయడం, తిరుమల ప్రసాదాల్లో కల్తీ కలపడం, రథాలను తగలబెట్టేయడం, ఇటువంటి దాడులు మన హిందువుల మీద ఎన్నో జరుగుతున్నాయి. ఒక్కరన్నా సరే బయటకు వచ్చి నోరు విప్పి మాట్లాడారా? ఆధ్యాత్మికంగా ఉండడం అంటే ఏదో ఒక మూలకు పోయి తెల్ల చీర కట్టుకుని బొట్టు తుడిపేసుకొని తపస్సు చేసుకుంటూ కూర్చోవడమేనా ఆధ్యాత్మికత జీవితం అంటే? అదేనా సనాతన ధర్మానికి కృషి చేయడం అంటే? బ్రహ్మకుమారి సంస్థలు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందని చాలా మంది చెప్తున్నారు. మరి అంత గొప్ప సంస్థ అయినప్పుడు మన హిందువుల మీద దాడులు జరుగుతున్నప్పుడు ఎందుకు అడ్డుకోలేదు, ఎందుకు ఆపలేదు, ఎందుకు ప్రశ్నించలేదు వాళ్ళని? మన సనాతన ధర్మంలో పెళ్ళిళ్ళు చేసుకోకండి అని మన శాస్త్రాల్లో ఎక్కడన్నా చెప్పారా? మన వేదాల్లో ఎక్కడన్నా చెప్పారా? మహానుభావులు ఉన్నారు, శంకర్ భగవత్పాదులు లాంటి మహానుభావులు ఉన్నారు కొంతమంది. కానీ వాళ్లతో మనం ఎప్పటికీ సాటి రాలేము. వాళ్ళ జ్ఞానం వేరు, వాళ్ళ జ్ఞానంతో పోల్చుకుంటే మనం వాళ్ళ దగ్గర వాళ్ళ కాలి గోటికి కూడా మనం సరిపోము. అటువంటి వాళ్ళము మనం సన్యాసాన్ని ఎలా తీసుకోగలము? మనం పెళ్ళి పిల్లలు ఇవన్నీ వద్దనుకుంటే ఏం జరిగిపోతుందో తెలుసా? ఆ కోరికలన్నీ లోపల ఉండిపోయి అదొక పెద్ద డస్ట్బిన్లో మారిపోతుంది. ఇప్పుడు నాకు గుత్తొంకాయ కూర, గోంగూర పచ్చడి ఇటువంటివన్నీ తినడం అంటే నాకు చాలా ఇష్టం. అవన్నీ నువ్వు తినకుండా ఒక తెల్ల చీర కట్టుకొని ఆధ్యాత్మికంగా బ్రతుకు అంటే అది నా వల్ల అవుతుందా? కానీ అది ఒక శంకర్ భగవత్పాదులు లాంటి స్వామీజీల వల్ల అవుతుంది. ఎందుకంటే వాళ్ళు సకల ఇంద్రియాలను గెలిచినటువంటి మహానుభావులు. వాళ్ళు ఈ లోకానికి ఏదో భోగాలు అనుభవించడానికో సుఖాలు అనుభవించడానికో రాలేదు అటువంటి మహానుభావులు. కాబట్టి సన్యాసులు ఎవరైనా సరే అంత గొప్ప స్థాయిలో ఉంటేనే వాళ్ళకు సన్యాసం తీసుకునేటటువంటి అర్హత ఉంటుంది. అలా కాకుండా మామూలుగా మనలాంటి వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి. మంచి బట్టలు కట్టుకోవాలనో, షికార్లకు వెళ్ళాలనో, మంచి తిండి తినాలనో, శారీరక సుఖం అనుభవించాలని ఇటువంటి ఎన్నో కోరికలు ఉంటాయి. ఇటువంటి కోరికలన్నింటినీ కూడా చంపేసుకుని మీరు ఒక తెల్ల చీర కట్టుకొని బ్రతకండి అని మన శాస్త్రాలు చెప్తే, అసలు భగవంతుడు అవుతాడా ఆయన? అసలు మన శాస్త్రాల్లో ఉన్నటువంటి సారం మొత్తం ఎక్కడి నుంచి వచ్చింది? సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుడు 5 ముఖాల నుండి కూడా వేదాలు వచ్చాయి. ఆ వేదాల్లో ఉన్నటువంటి సారం ఏంటో తెలుసా? నువ్వు బ్రహ్మచర్యలో ఉన్నప్పుడు బ్రహ్మచర్యాశ్రమ ధర్మాన్ని పాటించాలి. బ్రహ్మచర్యం పూర్తయిపోగానే నువ్వు గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాలి. గృహస్థాశ్రమంలోకి ప్రవేశించిన తర్వాత నీకు నచ్చిన సుఖాలు, నీకు నచ్చిన భోగాలు నువ్వు అనుభవించిన తర్వాత అప్పుడు నీకు ఈ సుఖాల మీద ఒక వైరాగ్యం అన్నది కలుగుతుంది. ఆ వైరాగ్యం వచ్చిన తర్వాత నీ బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత వానప్రస్థాశ్రమానికి వెళ్ళాలి. ఆ వానప్రస్థాశ్రమంలో ఒక్క భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎక్కడికో అడవులకు వెళ్ళిపోయి అక్కడ ఆ ఇద్దరు మాత్రమే జీవించాలి. కానీ ఇప్పుడు అడవులకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంట్లోనే చక్కగా కూర్చొని దైవ జ్ఞానంలో నిమగ్నమై ఉండొచ్చు. వానప్రస్థం అయిన తర్వాత నీకింకా భార్య మీద భర్త మీద కూడా వ్యామోహం లేకుండా ఉంటే అప్పుడు సన్యాసాశ్రమానికి వెళ్ళాలి. అప్పుడు భార్య అనుమతిని భర్త అనుమతిని తీసుకొని నేను ఇంక ఇక్కడ ఉండలేకపోతున్నాను, నేను మీతో కలిసి ఉండలేకపోతున్నాను అని అప్పుడు భార్యతోనూ భర్తతోనూ చెప్పి అప్పుడు మాత్రమే సన్యాసం తీసుకోమని మన శాస్త్రాలు చెప్తున్నాయి తప్ప నేను పెళ్లి చేసుకోను, పిల్లల్ని కనను, నా కోరికలన్నింటినీ కూడా నేను మధ్యలోనే ఆపేసుకుంటాను అని అంటే దాన్ని మన శాస్త్రాలు అంగీకరించవు. ఇది గుర్తు పెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు చెప్పండి, అసలు ఆ బ్రహ్మకుమారి సంస్థల్లో ఒక్కటైనా సరే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఉన్నారా? మాట్లాడితే భగవద్గీతను ఆధారంగా తీసుకొని కృష్ణుడు ఎలా ఉన్నాడు కాబట్టి మేము కూడా ఎలా ఉంటామని అంటే అదెలా కుదురుతుంది? అది అసలు కుదరను పని. ఎందుకంటే రామాయణంలో రాముడు తన ప్రవర్తనను ఎలా నడిచి చూపించాడో మనం ఆ విధంగా నడుచుకుంటూ ఉండాలి. కృష్ణుడు భగవద్గీతలో ఏమని చెప్పాడో దాన్ని మనమందరం ఫాలో అవ్వాలి. అంతేకాని కృష్ణుడు 16,000 మంది గోపికలతో ఉన్నాడు, నేను కూడా 16,000 మంది గోపికలతో ఉంటానంటే అదెలా చెల్లుతుంది? కృష్ణుడు 16,000 మంది గోపికలు పెళ్లి చేసుకున్నాడు అంటే దానికి కారణం ఒక గొప్ప లోక కళ్యాణం జరగడం కోసం. నిజానికి అక్కడ 16,000 మంది కన్యలను రాక్షసుడు ఎత్తుకొని పోతే ఆ రాక్షసుడితో యుద్ధం చేసి వాళ్ళని బయటకు తీసుకొస్తే, కృష్ణ మేము ఇక ఇక్కడ ఉండలేము, మేమందరం కూడా నీతోనే ఉంటాం కృష్ణ అని అంటే ఆ 16,000 మంది గోపికలను కూడా కృష్ణుడు తప్పక వివాహాన్ని చేసుకున్నాడు. అంతేకాని వాళ్ళతో శారీరక భోగాన్ని అనుభవించడానికి కాదు. నిజానికి శారీరక భోగాన్ని తన భార్యలతో తప్ప ఇతరులతో అనుభవించిందే లేదు కృష్ణుడు. నిజానికి కృష్ణుడు చేసినటువంటి పనుల్లో ఎంతో అంతరార్థం ఉంది. పైకి ఒకలా ఉంటుంది, లోపల మరొకలా ఉంటుంది దాని అంతరార్థం. అవేమీ తెలుసుకోకుండా మేము కూడా కృష్ణుడిలా బ్రతుకుతాం అని అంటే అదెలా కుదురుతుంది? ఈ బ్రహ్మకుమారి సంస్థను స్థాపించిన వాడు దేవేంద్ర దీక్షిత్ కూడా చెప్తున్నాడు, నేను సాక్షాత్తుగా శివుణ్ణి, నేను సాక్షాత్తుగా కృష్ణుణ్ణి, కాబట్టి మీరందరూ నాకే పూజలు చేయాలి, నన్నే పూజించండి అని చెప్తున్నాడు వాడు. వాడు నిజానికి భగవంతుడు అవుతాడా? భగవంతుడి స్వరూపానికి ఆ దరిద్రుడి స్వరూపానికి తేడా లేదంటండి. నాకు ఒకరు కామెంట్ పెట్టారు, నువ్వు ఇటువంటి సంస్థల గురించి చెడుగా ప్రచారం చేస్తే నేను నరకానికి పోయి అపరిచితుడిలో డైలాగ్ అనుకుంటుంది, కుంభీ పాకల్లో వేసి నన్ను పడేస్తారంట, క్రిమి భోజనంతో నాకు నరకాన్ని చూపిస్తారంట. అంటే అపరిచితుడిలో ఒక సన్నివేశం ఉంటుంది చూడండి, కాబట్టి అటువంటి నరకాన్ని నా చేత అనుభవిస్తారంట. సరే, వాళ్ళు నిజంగా అంత ధర్మాత్ములే అయితే నేను వాళ్ళ గురించి చెడుగా ప్రచారం చేస్తే అటువంటి శిక్షలు నేను అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ అక్కడ ఉన్నాడే మీ గురువు దేవేంద్ర దీక్షిత్, వాడు ఇంతమంది కన్యలను వాడు వయసులో ఉన్నప్పటి నుంచి కూడా వాడు అనుభవిస్తూ వచ్చాడు. ఆడకూతుళ్ళ చేత బొట్టును తుడిపించి తెల్ల చీర కట్టి ఇంట్లో వాళ్ళకి తల్లిదండ్రులే అందరికీ దూరం చేశాడే. ఆ తల్లిదండ్రుల కడుపు కోత మీ గురువుకి తగలకుండా ఉంటాయా? వాడి గురించి చెడుగా ప్రచారం చేసినందుకే నాకు నరకంలో అటువంటి కుంభీపాకల్లో పడేస్తే మరి ఇంతమంది ఆడకూతుళ్ళ ఉసురు పోసుకుంటున్న వాడు ఇంకెంత నరకాన్ని అనుభవిస్తాడో అది మీ ఊహకే వదిలేస్తున్నాను. కాబట్టి సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కళ్ళు కూడా బొట్టు పెట్టుకుంటారు, అమంగళకరంగా ఎవ్వరూ ఉండరు. నిజానికి మన సనాతన ధర్మంలో కూడా ఒకప్పుడు భర్త చనిపోయినా బొట్టు తీసేవారు కాదు, మంగళకరంగానే ఉండేవారు. కానీ మధ్యలో ఏవేవో కొన్ని కొన్ని మూఢాచారాలు వచ్చి మన సనాతన ధర్మానికి ఇటువంటి పేడ పట్టింది. కానీ నిజానికి భర్త చనిపోయినా కానీ ఒక్క మంగళసూత్రం, నల్లపూసలు, మెట్టలు ఇటువంటివి తప్ప బొట్టు మాత్రం పెట్టుకోవచ్చు, వాళ్ళు మంగళకరంగానే ఉండొచ్చు అని మన శాస్త్రాలు ఎప్పుడో చెప్పాయి. అటువంటి వైదవ్యం వచ్చినటువంటి స్త్రీలే బొట్టు పెట్టుకుంటున్నప్పుడు మీరెందుకు బొట్టు తుడిపిస్తున్నారు? నిజంగా ఆ వీరేంద్ర దీక్షిత్ మీద రేప్ కేసు లేకపోయినట్లయితే ఇప్పుడు పరారీలో ఎందుకున్నాడు? సిబిఐ ప్రశ్నించడానికి వస్తున్నప్పుడు ఎందుకు పరారు అయిపోయాడు? పరారులో ఉన్నాడు కాబట్టి వాడు తపస్సు చేసుకుంటున్నాడు అని ఒక పుకారు పుట్టిస్తున్నారు. నిజంగా వాడు తప్పు చెయ్యని వాడైతే ధైర్యంగా వచ్చి నిజ నిజాలేంటో ఒప్పుకోవాలి కదా, చెప్పాలి కదా. కానీ ఎందుకు పరారీలో ఉన్నాడు ఇప్పుడు వాడు? చెప్పండి. దీనికి సమాధానం చెప్పి అప్పుడు కింద కామెంట్స్ పెట్టండి.